రైతులందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ సాయిబాబా గుడి తండా దుబ్బతండాలో ఉన్నాను, ఫీల్డ్కి వచ్చాను. ఒకసారి ఈ ఈ తోటకి ఎలాంటి మందులు కొట్టాడు ఇంత గ్రోత్ రావడానికి, కాయలు కాసినా కూడా ఇంత గ్రోత్ రావడానికి ఏం కొట్టాడు అనేది ఇక్కడ రైతు అయితే ఉన్నాడు. రైతును అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటి?
నమస్తే అండి. నా పేరు లాలు అండి, జాటోత్ లాలు.
ఏ ఏ ఊరు?
ఇక్కడ మరిపెడ దగ్గర సాయిబాబా గుడి, దుబ్బతండ, మరిపెడ, వరంగ్ మహబాద్.
సాయిబాబా గుడి, మండలం, డిస్టిక్ మహబాదా. అయితే మీకు దీనికి ఏ మందు కొట్టారండి? దీనికి మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు వేశారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మొత్తం నా ఐదు ఎకరాలండి.
ఐదు ఎకరాలు. ఎలా ఉంది తోట మీది?
ఒక ఎకరానికి ఇప్పుడు పర్లేదండి.
పర్లేదా?
పర్లేదండి.
దీనికి ఇది అయితే చక్కగా గ్రోత్ రావడం జరుగుతుంది. దీనికి ఏం మందు కొట్టారు అసలు?
ఇప్పుడు ఇది సూపర్ లావా ఫైవ్ జీ తీసుకొచ్చామండి, నోవా కంపెనీది.
సూపర్ లావా ఫైవ్ జీ తీసుకొచ్చి
పర్లేదు, బాగుంది, వాడుకోవచ్చు.
బాగుందా?
ఈ కింద కాయలు కాసిన గ్రోత్ అయితే వచ్చింది, గ్రోత్ వచ్చింది, మంచి కాపు కూడా ఏర్పడింది, ముడత పోయింది, అన్ని విధాలుగా పనిచేసింది, అన్ని విధాలుగా ఉంది.
గ్రోత్ అయితే వచ్చిందా? మీ దగ్గర డబ్బా ఉందా అండి?
ఉందండి.
ఒకసారి చూపించండి.
ఇదండి నోవా వాళ్ళది సూపర్ లావా five G plus. ఇది అన్ని విధాలుగా ఉపయోగ ఉపయోగపడుతుంది.
ఓకే.
అన్నిటికీ ఇగురు వస్తుంది, ముడత పోతుంది, కాపు వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది, అన్ని విధాలుగా వాడుకోవచ్చు. కింద ముడత, పై ముడత అన్నిటికీ వాడవచ్చు.
ఇప్పుడు తోటి రైతులకు ఏం చెప్తా ఏం చెప్తారండి?
ఇది వాడదలుచు నేను మొత్తం ఐదు ఎకరాలు ఒక ఎకరానికి స్ప్రే చేశానండి. మిగతా నాలుగు ఎకరాలకు కూడా స్ప్రే చేయాలనుకుంటున్నాం. అందరూ వాడుకోవచ్చు రైతులు, దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. అంటే ఒకటే ఎకరా కొట్టారా?
ప్రస్తుతానికి ఒక ఎకరానికి కొట్టాను, ఇంకా నాలుగు నాలుగు ఎకరాలకు తీసుకొచ్చి కొట్టాలనుకుంటున్నాను.
ఇది ఎక్కడి నుంచి కొట్టారు?
ఇగో ఇక్కడ ఈ ఫీల్డ్ ఇక్కడ నుంచి
ఆహా, అవతల వేరేది కొట్టారు.
అది వేరేది, వేరే మందు కొట్టాను.
అంటే ఇక్కడ కొట్టిన దగ్గర నుంచి మనకు హైట్ అయితే కనిపిస్తుంది, సైడ్ బ్రాంచెస్ కానీ
కనిపిస్తుంది. సైడ్ బ్రాంచెస్ వచ్చాయండి. ఈ ఇక్కడ నుంచి ఇటు వచ్చి కొట్టామండి.
ఇటు ఇటు అయితే అవతల తక్కువ గ్రోత్ ఉంది, ఇవతల ఇక్కడ నుంచి అయితే మనకు హెవీగా గ్రోత్ కనపడుతుంది.
మనం చూడొచ్చండి, గ్రోతింగ్ అనేది సపరేట్ సపరేట్గా చూసుకోవచ్చు. వేరే మందు మొత్తం ఒకటే పెట్టండి.
ఒకటే బిట్టా అండి ఇది మొత్తం టోటల్? కొంతమంది రైతులు అయితే మిర్చి కాసింది, నా తోట అసలు ఎగురు రావట్లేదు అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. అయితే ఈ మందు కొట్టిన తర్వాత గ్రోత్ అయితే రా గ్రోత్ వచ్చింది బాగా, ప్లస్ దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ ఫ్లవరింగ్ వచ్చిందని అని చెప్పేసి రైతు అయితే అంటున్నాడు. ఒకసారి తోట మొత్తం చూడండి ఒకసారి. ఇది కొట్టడం వల్ల నాకు గ్రోత్ అయితే రావడం జరుగుతుంది, గ్రోత్ అయితే బాగా హెవీగా వచ్చింది, దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా వచ్చిందని చెప్పేసి రైతు అయితే ఈ రై ఈ మందు అందరు రైతులు అయితే వాడుకోవాలని చెప్పేసి నా మనవి అండి. Thank you.